వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయం దేవీ నవరాత్రి ఉత్సవాలకు ముస్తాబవుతోంది. ఈ నేపథ్యంలో ఆలయంలోని అతిథి గృహంలో కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో పాటు ఆయా శాఖల అధికారులతో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సమీక్షించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉత్సవాలకు పగడ్బందీగా అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. 9 రోజుల పాటు ఉత్సవాలు జరగనున్నందువల్ల భక్తులకు సకల సౌకర్యాలు కల్పిస్తామని ఈవో వినోద్ రెడ్డి తెలిపారు.
వేములవాడ రాజరాజేశ్వర దేవాలయం నందు రాజరాజేశ్వరి అమ్మవారు, బాల త్రిపుర సుందరి అమ్మవారు కూడా ఇక్కడ ఆలయంలో కొలువై ఉన్నారు. కాబట్టి 9 రోజులు దేవీ నవరాత్రి ఉత్సవములు కూడా అత్యంత వైభవంగా నిర్వహించడం ఇక్కడ ఆచారంగా కొనసాగుతున్నది. ఇక్కడ ముఖ్యంగా బతుకమ్మ వేములవాడలో పుట్టిందని చెప్పి చారిత్రక ఆధారాల ప్రకారం మనకు తెలుస్తున్నందువల్ల ఇక్కడ వేములవాడ పట్టణంలో ఉండే మహిళా భక్తురాలందరూ కూడా సాయంత్రం వేళల్లో వచ్చి ఇక్కడే మన దేవాలయం దగ్గర బతుకమ్మ పాటలు పాడి బతుకమ్మ ఆ యొక్క బతుకమ్మలను ధర్మగుండంలో నిమజ్జనం చేయటం అంటూ సాంప్రదాయబద్ధంగా వస్తుంది. కాబట్టి ఆ ఒక్క బతుకమ్మ ఆడే మహిళల కోసం కూడా మేము క్యూ లైటింగు, మంచినీటి వసతి అన్నీ కూడా మేము కల్పించాము. ఆ దేవీ నవరాత్రి ఉత్సవాలలో చేయాల్సిన కార్యక్రమాల గురించి మా జిల్లా కలెక్టర్ గారు, అలాగే స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు కూడా సుదీర్ఘంగా మాకు సూచనలు ఇవ్వడం జరిగింది. వారి సూచనల అనుసారము మేము ప్రతిదీ కూడా భక్తులకు అన్ని సదుపాయాలు కల్పిస్తాము.